పొద్దున్న లేవగానే ప్రతి ఒక్కరు బ్రష్ చేయడానికి కోల్గేట్ని యూజ్ చేస్తారు. కానీ అయిపోయిన తర్వాత వీటి వేస్ట్గా పడేస్తుంటారు. వీటితో ఒక మంచి క్రాఫ్ట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా రెండు సైడ్లు కట్ చేసుకొని వాష్ చేసుకోవాలి. తర్వాత ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ ఈ కొనలాగా వచ్చే విధంగా కట్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నేను వైట్ కలర్ వేసుకుంటున్నాను. వైట్ కలర్ని ఇలా టూ సైడ్స్ వేసేసుకున్నానండి. మీరు కావాలంటే గ్రీన్ కలర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ చూడండి, వైట్ కలర్ వేసుకున్న దానికి కార్నర్స్కి ఇలా గ్రీన్ కలర్ వేసేసుకున్నాను రెండింటికి. అదే కోల్గేట్కి వచ్చిన క్యాప్ తీసుకొని ఇక్కడ వాల్ పుట్టి కానీ వైట్ సిమెంట్ కానీ మిక్స్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత ఈ కట్ చేసుకున్న వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసి తర్వాత తీసుకున్న ఇంకో దాన్ని కూడా ఇలాగే రోల్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగా ఈ ఊడిపోకుండా ఉండడానికి ఒక చిన్న టేప్ వేసేసుకున్నానండి. దీన్ని ఈ చిన్న క్యాప్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి చిన్న మినీ ప్లాంట్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇలాగే ఉంచేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా డెకరేషన్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి బెస్ట్ ఆఫ్ బెస్ట్ ఐడియాస్ నా ఛానల్లో బోల్డ్ ఉన్నాయండి. కావాలంటే చెక్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.